నాలుగు టీంలు ఉంటాయి అన్న యోగా టీము వాకింగ్ టీము ముందుంటే కాబట్టి అదేవిధంగా పార్క్ ప్రెసిడెంట్ వెంకటేష్ గారిని కూడా వేదిక మీద ఆశలు రావాల్సిందిగా కోరుతున్నాను जय जय बहुत जय श्री राम जय श्री राम जय श्री राम వేదిక మీద ఈ నెల పదిహేనో తారీఖు నాడు సాయంత్రం నాలుగు గంటలకు నరేంద్ర మోడీ గారు మల్కాజిరి పార్లమెంటు పరిధిలో మల్కాజిరి చౌరస్తాలో రోడ్ షోలో పాల్గొనబోతున్నారు మల్కాజిరి నియోజకవర్గంలో ఇతర ప్రాంతాల్లో ఎవరైతే మా పరిచయం ఉన్నటువంటి వాళ్ళు అభిమానించే వాళ్ళు మా పార్టీ కార్యకర్తల నాయకులు పెద్ద ఎత్తున తరలివచ్చి ఆ ర్యాలీని సక్సెస్ చేయాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తాను దానిలో భాగంగానే ఈరోజు ఎల్బీ నగర్ నియోజకవర్గంలో ఈ పార్క్ ఈ పార్కులో పొద్దున్నే ఇక్కడ వాకర్స్గా యోగా చేసినటువంటి యోగా చేసుకున్న వాళ్ళందరినీ వందల సంఖ్యలో కలిసినప్పుడు వాళ్ళు ఒకటే ఒక మాట చెప్తున్నారు తప్పకుండా మా ఆశీర్వాదం నీకే తప్పకుండా మిమ్మల్ని గెలిపించుకుంటూ ఉన్నటువంటి మాట కనపడతా ఉంది ఈ మల్కాజిరి పార్లమెంటు చరిత్ర డబ్బుకు లొంగేది కాదు ప్రలోభాలకు లొంగేది కాదు ఇక్కడి మల్కాగిరి ప్రజల చరిత్ర ఆత్మగౌరవ బావుటాను ఎగిరేసే చరిత్ర ఆపదలో ఉన్నప్పుడు ధర్మాన్ని కాపాడుకునేటువంటి నియోజకవర్గం ఇది ఈ ప్రజలలో అంత చైతన్యం ఉందని చెప్పి వాళ్ళు చెప్తాను మున్నాటికి ఇక్కడ ప్రజల ప్రజానికంతో ఇంటరాక్ట్ అవుతున్నప్పుడు మేధావులతో యువతతో విద్యార్థులతో మహిళలతో ఇంటరాక్ట్ అవుతున్నప్పుడు ఒకటే భావన కనబడతా ఉంది మేమే ఓట్లలో నిలబడినట్టుగా మేమే గెలవట్టుగా మా కష్టం ఉంటుంది తప్పకుండా ఎవరు వచ్చినా కూడా ఇక్కడ ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఇరెలవెంట్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఓటేసే ప్రసక్తి లేదు తప్పకుండా నిన్నే ఆశ్రయిస్తాం మోడీ గారినే ఆశ్రయిస్తాం మోడీ గారే ఈ దేశ ప్రధానమంత్రి కావాలని చెప్పి మేము కోరుకుంటున్నటువంటి భావన స్పష్టంగా కనబడుతూ ఉంది ఈ మల్కాయగిరి పార్లమెంట్ పరిధిలో రేపు గెలిచే పార్టీ భారతీయ జనతా పార్టీ కమలంపు వికసించబోతుంది మోడీ గారికి మూడు వందల డెబ్బై సీట్లలో మల్కాయగిరి కూడా ఒక సీట్ ఉండబోతుంది